బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో భారీ ర్యాలీ నిర్వహించారు. రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరుతో బషీర్బాగ్ నుంచి లోయర్ ట్యాంక్ బండ్ వరకు ఈ ర్యాలీలో BC JAC working chairman Jajula Srinivas Goud, మాజీ ఎంపీ వి హనుమంతరావు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్లు పెంచకుండా ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే ఊరుకోబోమన్నారు. తక్షణమే అఖిలపక్షంతో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి ప్రధానితో భేటీ జరపాలని సూచించారు. డిసెంబర్ 1వ తేదీన జరిగే పార్లమెంటు సమావేశాల్లో కాంగ్రెస్ రాజకీయ కార్యాచరణ ప్రకటించాలన్నారు. పార్టీ పరంగా ఇస్తే ఒప్పుకోమన్న బీసీ నేతలు చట్టబద్ధమైన రిజర్వేషన్లు బీసీలకు కావాల్సిందేనని స్పష్టం చేశారు. ఇక రేపు 17న జరిగే రాష్ట్ర కేబినెట్ భేటీలో ఢిల్లీకి వెళ్లే అఖిలపక్ష తేదీని ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఏది రాజ్యాంగ పరంగా సవరణ రావాలంటే 9th షెడ్యూల్లో రాహుల్ గాంధీ పెట్టిన రోజు అన్ని పార్టీల ఎంపీల దగ్గర పోదాం, అవసరమని కూడా ముఖ్యంగా పోదాం. అదేవిధంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఆల్ పార్టీ వాళ్ళని పిలవండి, పిలిచి తప్పనిసరిగా నరేంద్ర మోడీని కలవాలి. ఆయన న్యాయం చేస్తాడా లేదా? ఎందుకంటే ఆయన హిమ్సెల్ఫ్ is OBC. అగ్రకులాలు ఉన్నటువంటి రాహుల్ గాంధీ, అగ్రకులాలు ఉన్న రేవంత్ రెడ్డి న్యాయం చేస్తుంటే బీసీ కులంలో పుట్టి మీరు చేస్తారా లేదా అనేది అది లాస్ట్ పాయింట్. ఏదైనా ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది, వచ్చే వరకు ఎక్కడ ఆపేది లేదు.
రిజర్వేషన్ మాత్రం ఇది కావాలా ఖచ్చితంగా. దీన్ని సాకు చెప్పి ఇట్లా ఖచ్చితంగా దీన్ని సాకు చెప్పి ఎలక్షన్లు పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ అగ్నిగుండం అవుతుంది. దీన్ని బాధ్యులు దోషులు ఖచ్చితంగా నిలబెడతాం. బీజేపీ పార్టీ ఒక మంత్రిత్వ శాఖ ఇస్తలేదు, బీసీ మంత్రిత్వ శాఖ లేదు, దిక్కు దివాన్ లేదు. వాళ్ళంటే మళ్ళీ ఏం చేస్తామని చెప్తారు. మీకు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఇది సరైన సమయం. మీరు బిల్లు పాస్ చేయండి, వీళ్ళు అక్కడ కొట్లాడండి. ఆఫ్టర్ 42% చట్ట సవరణ చేసిన తర్వాతనే ఏ ఎలక్షన్ అయినా తెలంగాణలో పోవాలి. ఏ ఎలక్షన్ పోయినా కానీ ఖచ్చితంగా బీసీలంతా ఐక్యమై మిమ్మల్ని ఎవరు ముందుకు చేస్తే వెంటాడతారు. మేము ఖచ్చితంగా పార్లమెంట్లో కొట్లాడడానికి మా పార్టీ తరఫున మేము మా ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో కొట్లాడతారు. మీరు ఏ పిలిపించినా, జేఏసీ ఏ పిలిపించినా కూడా దానికి కట్టుబడి మేము ఉంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
నవంబరు 6వ తేదీన పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు నిరసన కార్యక్రమం చేశాం. నవంబర్ 13న రాష్ట్ర వ్యాప్తంగా బీసీల ధర్మ పోరాట దీక్షలు చేసినాం. ఈరోజు ఇవాళ మూడో ప్రోగ్రాం అయినటువంటి రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరుతోటి తెలంగాణ వ్యాప్తంగా అన్ని 33 జిల్లా కేంద్రాలు, 119 నియోజకవర్గాలు, అన్ని మండల కేంద్రాల్లో ఇలా రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరుతోటి రన్ చేయడం జరిగింది. ఈ రన్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచి మా డిమాండ్లను నెరవేర్చుకోవడానికి మాత్రం ఇవాళ తెలంగాణ ఉద్యమ సమయంలో ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమంలో ఈ ఆందోళన కార్యక్రమాలు చేశారో, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల సాధన కోసం కూడా తెలంగాణ తరహాలో బీసీలమంతా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేస్తున్నాం.